మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
ఈ వారం ఓటీటీ ప్లాట్ఫామ్లలో సరికొత్త ఎంటర్టైన్మెంట్ సందడి చేస్తోంది. మిస్టరీ క్రైమ్ థ్రిల్లర్ల నుండి రొమాంటిక్ డ్రామాలు, యాక్షన్ చిత్రాల వరకు ఎన్నో సినిమాలు, సిరీస్లు ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధంగా ఉన్నాయి. ఈ వీకెండ్లో మీరు చూడదగిన బెస్ట్ కంటెంట్ ఇదే, ఓ లుక్కేయండి. ఈ వారం కూడా ఓటీటీలో ఫ్రెష్ కంటెంట్ వచ్చింది. చాలా సినిమాలు, సిరీస్లు స్ట్రీమింగ్ అవుతున్నాయి. అయితే వీటిలో కొన్ని స్పెషల్గా ఉన్నాయి. ఈ వీకెండ్లో ఓటీటీలో చూసేందుకు ఇవి బెస్ట్. ఇందులో mystery thriller, romantic drama, action thriller తదితర జోనర్ల సినిమాలు, సిరీస్లున్నాయి. ఓటీటీ విడుదల తేదీ సెప్టెంబర్ ఇరవై ఆరు. ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్. అజయ్ దేవగన్, మృణాల్ ఠాకూర్ కాంబినేషన్లో తెరకెక్కిన కామెడీ చిత్రం సన్ ఆఫ్ సర్దార్ రెండు థియేట్రికల్ విడుదలైన దాదాపు రెండు నెలల తర్వాత ఓటీటీలోకి ప్రవేశించింది. రెండు వేల పన్నెండు హిట్ సన్ ఆఫ్ సర్దార్కు సీక్వెల్ ఇది. ఓటీటీ రిలీజ్ డేట్ సెప్టెంబర్ ఇరవై ఆరు. ఓటీటీ ప్లాట్ఫామ్ జియోహాట్స్టార్. రొమాంటిక్ డ్రామా హృదయపూర్వం మోహన్ లాల్ పోషించిన సందీప్ బాలకృష్ణన్ అనే ధనవంతుడి పాత్ర చుట్టూ తిరుగుతుంది. గుండె మార్పిడి పొందిన కొన్ని రోజుల తరువాత సందీప్ బాలకృష్ణన్ తన దాత కుమార్తె నిశ్చితార్థానికి హాజరు కావడానికి వెళ్తాడు. కాని సంఘటనలు అతని దాత కుటుంబంతో ఎక్కువ కాలం ఉండవలసి వస్తాయి. ఇది ప్రేమ, సంబంధాల నిజమైన అర్థాన్ని అన్వేషిస్తుంది. మోహన్ లాల్తో పాటు బాసిల్ జోసెఫ్, మాళవిక మోహనన్, సిద్దికీ తదితరులు నటించారు. జనావర్: ది బీస్ట్ వితిన్ O T T O T T release date September ఇరవై ఆరు. భువన్ అరోరా నేతృత్వంలోని ఈ క్రైమ్ యాక్షన్ థ్రిల్లర్ వెబ్ సిరీస్లో మొత్తం ఎనిమిది ఎపిసోడ్లు ఉన్నాయి. ఇది ఓ మిస్టరీ థ్రిల్లర్. ఈ సిరీస్ ఒక చిన్న గ్రామీణ పట్టణంలో దాగి ఉన్న చీకటిని పరిశోధించే ఒక అద్భుతమైన కథను అందిస్తుంది. పురాతన సామాజిక సోపానక్రమాలు, ఆధునిక అవినీతి మధ్య కాల్పనిక పట్టణం చాంద్లో సెట్ చేయబడిన ఈ కథ సబ్ ఇన్స్పెక్టర్ హేమంత్ కుమార్ను అనుసరిస్తుంది. అతను తలలేని శవం, బంగారం దొంగతనం, ఒక వ్యక్తి ఆకస్మిక అదృశ్యం గురించి దర్యాప్తు చేస్తాడు. ఓటీటీ రిలీజ్ డేట్ సెప్టెంబర్ ఇరవై ఆరు. ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్. తాజా దక్షిణ కొరియా యాక్షన్ థ్రిల్లర్ చిత్రం మాంటిస్. రెండు వేల ఇరవై మూడు hit Kill Boksoon spin off. Eom Si Wan, Park Gyu-young, Jo Woo Jin. ఎంకే ఎంట్ నాయకుడు చామిన్ క్యూ మరణం తరువాత గందరగోళం అంచున ఉన్న ప్రపంచంలో ఆధిపత్యం కోసం తీవ్రమైన పోరాటం చేస్తారు. ఓటీటీ విడుదల తేదీ సెప్టెంబర్ ఇరవై ఆరు. O T T platform Netflix. Ruth Boaz అనేది బుక్ ఆఫ్ రూత్లోని బైబిల్ కథ సమకాలీన version. Serayah McNeill, Phylicia Rashad, Tyler Lepley ప్రధాన పాత్రలో నటించిన ఈ రొమాంటిక్ డ్రామా రూత్ మోబుల్ అనే వర్ధమాన హిప్ హాప్ కళాకారిణి చుట్టూ తిరుగుతుంది. ఆమె వ్యక్తిగత విషాదాన్ని ఎదుర్కొంటుంది. తన సర్రోగేట్ తల్లి నవోమిని చూసుకోవడానికి గ్రామీణ టేనస్సీకి మకాం మారుస్తుంది.
Ghaati O T T release date September ఇరవై ఆరు, O T T platform Prime Video. Sumathi Valavu O T T release date September ఇరవై ఆరు, ఓటీటీ ప్లాట్ఫామ్ జీ ఐదు circuit O T T release date September ఇరవై ఆరు, O T T platform Manorama Max. Odum Kuthira Chaadum Kuthira O T T release date September ఇరవై ఆరు, O T T platform Netflix. Mom O T T release date September ఇరవై ఆరు, O T T platform Prime Video. Dheera Dhoora Yaana O T T release date September ఇరవై ఆరు, O T T platform Sun Next. Meghalu Cheppina Premakatha Telugu O T T విడుదల తేదీ సెప్టెంబర్ ఇరవై ఆరు, ఓటీటీ ప్లాట్ఫామ్ సన్ నెక్స్ట్. మొత్తంగా ఈ వారం ఓటీటీలో మిస్టరీ, రొమాన్స్, యాక్షన్ వంటి అన్ని జోనర్లలో అద్భుతమైన కంటెంట్ అందుబాటులో ఉంది. మీకు నచ్చిన సినిమాను ఎంచుకుని ఈ వీకెండ్ను ఎంజాయ్ చేయండి. ఈ జాబితా మీకు సహాయపడుతుంది.